హాయ్ అండి, welcome to my channel. ఇవాళ నేను మీకు సత్య కలెక్షన్స్ ప్రజెంట్ చేస్తున్న సాఫ్ట్ డోలా సిల్క్ శారీస్ అండి. ఇవి జెరీ బార్డర్ ఉంది. చూడ్డానికి అసలు కట్టుకోవడానికి కూడా ఇప్పుడు బాగా ట్రెండింగ్గా ఉన్నాయండి. మీకు డైలీ వేర్కి యూజ్ అవుతాయండి. ఆఫీస్కి కూడా రెగ్యులర్గా కట్టుకెళ్ళడానికి కానీ ఏదైనా చక్కగా జెరీ బార్డర్ వస్తుంది, సింపుల్గా చక్కగా బాగుంటాయి. నేను ఇప్పుడు మీకు ఎలా ఉంటుందో శారీ చూపిస్తానండి ఓపెన్ చేసి. చూడండి అండి, శారీ ఓపెన్ చేస్తే మనకి ఈ విధంగా ఉంటుంది. చూసారా, పళ్ళు పార్ట్ కూడా చక్కగా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి మొత్తం అదంతా ప్రింట్ అండి, ఫ్లోరల్ ప్రింట్. నెక్స్ట్ వచ్చేసి మనకి బార్డర్ని చూసుకుంటే కనుక చూసారండి ఎంత బాగా అనిపిస్తుందో. బార్డర్ కూడా జరీ బార్డర్ కదా, మనకి చాలా బ్యూటిఫుల్ లుక్ అండి. అసలు సింపుల్ అకేషన్స్కి కూడా మనం బాగా మ్యాచ్ అవుతుంది ఇది. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి, ఏ ఏజ్ వాళ్ళైనా సరే సూట్ అవుతుందండి ఈ శారీస్. స్టెప్స్ పెట్టుకున్నా లేదా జస్ట్ ఫాల్ చేసినా కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి చూడండి, మీకు శారీ అంతా ఈ విధంగా ఫ్లోరల్ ప్రింట్ ఉంటుంది. మొత్తం ఫ్లోరల్ ప్రింటేనండి. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, మనం డిజైనర్గా కూడా కుట్టించుకోవచ్చు. చక్కగా బుట్ట చేతుల్లాగా పెట్టుకొని ఆ బార్డర్ని ఇప్పుడు హ్యాండ్స్కి యూజ్ చేసుకోవచ్చు అండి. చాలా చక్కగా ఇచ్చారు. శారీస్ బాగా ట్రెండ్ అవుతున్నాయండి. డోలా సిల్క్స్లో నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వస్తున్నాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇది పింక్ కలర్ శారీ అండి. కలర్స్ చూద్దాము. ఇది పింక్ కలర్ మీకు కనిపిస్తుంది చూడండి, ఇది పింక్ కలర్. చక్కగా జరీ బార్డర్ ఇచ్చేసి చూడడానికి కూడా చాలా ఏది తక్కువ కాదండి. ఒక్కొక్క కలర్ ఒక్కొక్క విధంగా ఉంది. నెక్స్ట్ బాటిల్ గ్రీన్ కలర్, ఇది చూడండి బాటిల్ గ్రీన్ కలర్ మీకు ఎలా అయితే కనిపిస్తుందో యాస్టీజ్ కనిపిస్తుంది అలానే వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చి మీకు పర్పుల్ కలర్ అండి. ఇప్పుడు అసలు ఇప్పుడు పర్పుల్ కలర్ అనేది చాలా ట్రెండ్ అవుతుందండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు పీకాక్ కలర్ అండి, పీకాక్ బ్లూ కలర్ చూడండి చాలా బాగుంది. నెక్స్ట్ ఏది తక్కువ కాదండి, బ్లాక్ కలర్ అండి. బ్లాక్ అన్నీ కూడా అసలు ఏ కలర్ ఆ కలరే డిజైన్ బాగుందండి. జరీ బార్డర్ రావడం బాగా హైలైట్ అయింది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అండి. ఇది సీజన్కి రెడ్ కలర్ బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి సీ గ్రీన్ కలర్ అండి. చూడండి బార్డర్ అసలు డామినేటింగ్ అండి. అసలు అకేషన్స్ కానీ దేనికైనా చాలా సూపర్ ఉంటుంది. సింపుల్గా కట్టుకోవడానికైనా ఆఫీస్ వేర్కైనా బాగుంటుంది. మీరు కావాలనుకున్న వారు వాట్సాప్ చేయండి అండి. WhatsApp number.